అందరికీ ప్రైజ్ లార్డ్. యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపం తొలగించి వెయ్యును, ప్రతి ఘోర శాపం తొలగించి వెయ్యును. యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే. యేసు రక్తము అక్షయ జీవం కలిగిన దేవుని రక్తము, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తము. ఆనాడు చిందిన రక్తమే, ఆ రక్తమును గూర్చిన వార్త ఈనాటికి ఆరని జ్వాలగా వ్యవహరిస్తూనే ఉంది. హల్లెలూయా. అక్షయ జీవము కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తం. అక్షయ జీవము కలిగిన దేవుని రక్తం, ఆరని జ్వాలగా నేటికి నిలిచిన రక్తం. అపవాది క్రియలను లయపరిచిన రక్తం, అపవాది క్రియలను లయపరిచిన రక్తం. అంధకార శక్తులను గెలిచిన రక్తం, అంధకార శక్తులను గెలిచిన రక్తం. అపవాది క్రియలను లయపరిచిన రక్తమే సాతాను ఓడించబడ్డాడు. ఆ రక్తంలో మన పాపములను మన మీద ఉంటే వాటిని ఆధారం చేసుకుని మనల్ని ఓడించేవాడు అపవాది. అన్నిటినీ యేసు తన రక్తము చేత కడగబడి రక్తము చిందించాడు కనుక యేసు రక్తము సాతాన్ను ఓడించింది. అంధకార శక్తులను గెలిచిన రక్తమే. ఏ శక్తులైనా అన్ని శక్తుల మీద అధికారం పొందాడు యేసు. తన ప్రాణం పెట్టి ఇక ఆయన మించిన శక్తి ఏదీ లేదు. ఇక ఆయన్ని మించిన శక్తి ఏదీ లేదు. ఆయన్ను గెలవగలిగిన శక్తి ఏదీ లేదు. ఇకైనా మించిన శక్తి ఏదీ లేదు. ఆయనను గెలవగలిగిన శక్తి ఏదీ లేదు. మంత్రిక శక్తులు, దురాత్మ శక్తులైన, సాతాను శక్తులైన అది ఏమైనా నిన్ను గెలవజాలవు, నీ మీద జయం పొందజాలవు. ఎందుకంటే నీ పక్షం యేసు ఉన్నారు. యేసు గెలిచి ఉన్నారు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిత్య జీవమిచ్చే నిబంధన రక్తం, నీతిని కలిగించే నిర్దోషిని రక్తం. నిత్య జీవమిచ్చే నిబంధన రక్తం, నీతిని కలిగించే నిర్దోషిని రక్తం, నిత్యవాత్సల్యం నిండిన రక్తం, నిత్యవాత్సల్యం నిండిన రక్తం, నిన్న నేడు రేపు చాలిన రక్తం, నిన్న నేడు రేపు చాలిన రక్తం. యేసు రక్తం, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే. ప్రతి ఘోర పాపం తొలగించి వేయును, ప్రతి ఘోర శాపం తొలగించి వేయును. యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే, యేసు రక్తమే ప్రభు యేసు రక్తమే. హల్లెలూయా.